Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్ అండి. ఇవైతే చాలా రుచికరంగా ఉంటాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో మరిగే పాలు అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అండి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకున్నామంటే మొత్తం పాలలో అయితే మొత్తం అంతా కరిగేట్టు ఇలా కలిపేసుకోవాలి. పాలు అయితే 2 పొంగులు వచ్చే వరకు అయితే మనము మరిగించాలి. ఇక్కడ ఆయిల్ అయితే ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మనం డాల్డా కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కరిగే వరకు అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, అదే కప్పుతో పిండి అయితే తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని మనకు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేట్టు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇంకా పిండి అయితే పడుతుంది కాబట్టి ఇంకొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా మొత్తం పాలుకి ఎంత అయితే సరిపోతుందో అంత పిండి అయితే వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇలా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి, ఇక చేతితో అయితే ఒకసారి కలిపేసుకుందాము. పిండి స్మూత్గా మనకు చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా పిండి అయితే కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా. చివరగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అంతా సాఫ్ట్గా మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుతామో అలా రావాలి. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తే చాలు. బాగా మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు ఎక్కడ అంటకుండా మొత్తం అంతా ఈజీగా ఇలా వచ్చేస్తుంది. ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. చూడండి, ఒక 5 మినిట్స్కి అయితే ఇలా బాగా నాని ఉంటుంది. మనకు పిండి ఇలా చేస్తే ఇలా గుల్ల గుల్లగా ఇలా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టు ఇలా 2 పార్ట్స్గా అయితే చేసుకొని ఒక పార్ట్ని అయితే ఇలా కొద్దిగా మైదా అయితే చల్లి మనం చపాతీలా చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా మైదా అయితే వేసుకుని మొత్తం అంతా రోల్ చేసుకోవాలి. చపాతీలా కొద్దిగా మందంగానే చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అలా చేసుకోవాలి రౌండ్గా. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, ఈ మందం ఉంటే సరిపోతుంది. మనతో ఏదైనా బాటిల్ క్యాప్ కానీ లేకుంటే ఇలా రౌండ్గా ఏవైనా గిన్నె ఉంటే కూడా మనం ఇలా చేసుకోవచ్చు షేప్ రావడానికైతే. సరే, ఇలా మనకి ఎన్ని రౌండ్స్ ఇలా మొత్తం అంతా చివరికైతే ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా బిస్కెట్ షేప్లో అయితే మనం చేసుకొని మిగతాది ఇలా తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు దీనికి మనం షేప్ ఇవ్వచ్చు. ఇలా ఫోక్తో అయినా చేసుకోవచ్చు, లేదా చిన్నగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా అన్నీ మొత్తం అయితే చేసుకొని ఇక ప్లేట్లో అయితే ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇలా ఇంట్లోనే బిస్కెట్స్ అయితే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఒక ప్యాన్ అయితే తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఇలా ఆయిల్ అయితే వేడయ్యే పని లేదండి, కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇవి బిస్కెట్స్ అనేవి కాల్చుకోవాలి. ఇక ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసేసుకుందాం. చూడండి, నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం అన్నీ వేసేసి ఒక 5 మినిట్స్ అయితే వదిలేసామంటే మనకు పైకి తేలుతాయండి. ఆల్రెడీ అవి వేగి ఫ్రై అయ్యి పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఎలాంటి సోడా ఏమీ వేయకుండా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా లైట్గా అయితే బబుల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇలా చిన్న మంట మీద పెట్టేసి మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చూసారా, ఇవే పైకి తేలాయి. కొద్దిసేపు ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం వేయించుకోవాలి. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నామంటే చూసారా, క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బిస్కెట్ అయితే రెడీ. చూడండి, మరిన్ని కూడా ఇంకొకసారి ఇలానే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ చూడండి, వేడివేడిగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయి ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. ఇలా అయితే పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. అలానే కొద్దిగా షుగర్ పౌడర్ కూడా దీని మీద రాసుకున్నామంటే ఇంకా బాగుంటాయి. ఇలా మొత్తం అంతా చూసారా, చాలా అంటే చాలా క్రిస్పీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.